హరి ఓం ప్రియాత్మస్వరూపులారా జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు అనుగ్రహించిన మోహముద్గరం ఉద్గరం భజగోవిందం నుండి మరో శ్లోకాన్ని పదకొండవ శ్లోకాన్ని మీతో పంచుకుంటున్నానండి సర్వం మాయా ಅಖಿಲಂ ಹಿತ್ವ ಮಾಮಯ ಅಖಿಲಂ ಹಿತ್ವ ಬ್ರಹ್ಮಪದ ಪ್ರಶವಿಧಿ ಭಜ ಗೋವಿಂದಜ ಗೋವಿಂದೋವಿಂದಜ ಮೂಢಮತೆ ಇಂಕಾರ್ಯು ವಾರು మాకురు ధన జన యవ్వన గర్వం మా నా అంటే వద్దు లేదు నెగేషన్ అండి ఇక్కడ మా కురు ధన జన యవ్వన గర్వం నాకు ధనం ఉంది జనం ఉన్నారు అనుచరులు ఉన్నారు బంధుమిత్రులు ఉన్నారు యవ్వనం ఉంది నేనేమైనా చేయగలను ఇలా గర్వపడకు మాకురు గర్వపడకు ఎందుకంటే హరతి నిమేష కాల సర్వం ఒక్క క్షణం షేర్ మార్కెట్లో నువ్వు దివాళా తీసావంటే నీకున్న ఏదీ ఉండవు ఒక్క క్షణం ఏ కాలో విరిగి ఏ యాక్సిడెంట్ అయ్యిందంటే ఏం మిగలదు క్షణంలో జీవితం తల్ల క్రిందులైపోతాయి నీకున్నాయన్నీ పోతాయి ఒక్కోసారి లేనివేవో వస్తాయి దేన్నైనా చేయగలదు కాలం కాబట్టి హరతి నిమేష కాల సర్వం ఈ సమస్తాన్ని సర్వాన్ని కాలం ఒక క్షణంలో హరించగలదు ఒక క్షణంలో మరణం మరణం సంభవిస్తుంది ఏమైంది నీ యవ్వనం నీ ధనం నిజనం ఏవి ఉపయోగింపబడవు ఉపయోగానికి రావు కాబట్టి మాయా మయమిదం అఖిలం హిత్వ ఇది మొత్తం మాయా ఈ జగత్తు నీ జీవితం నీ శరీరం అందుకే దేహభ్రాంతి దేహ దాటు అని చెప్తారు ఈ మొత్తం మాయా అని తెలుసుకో తెలుసుకొని బ్రహ్మ త్వం ప్రవిష విధిత్వ విధిత్వ తెలుసుకో బ్రహ్మ పదాన్ని త్వం నీవు ప్రవేశించడం తెలుసుకో బ్రహ్మస్వరూపుడు అని తెలుసుకో ఆత్మస్వరూపుడవని ఆనంద స్వరూపుడవని తెలుసుకో అది గోవిందుణ్ణి భజిస్తే తెలుస్తుంది డుక్రున్ కరణిలు భజిస్తే తెలియదు స్మరిస్తే తెలియదు కాబట్టి ఓడా భగవంతుణ్ణి నామస్మరణ చెయ్యి ఆత్మజ్ఞానం కోసం ఆర్తి చెందు అని మనకి జగద్గురు ఆదిశంకర్ల వారు మార్గం చూపిస్తున్నారు మన మోహాన్ని జయించే మార్గం చూపిస్తున్నారు సన్యాసం అంటే మోహరాహిత్యం అండి ప్రేమరాహిత్యం కాదు కాబట్టి అపార ప్రేమతో మూర్ఖుడా అన్న నోటితోనే భ్రాత తమ్ముడా అంటూ మరి మనకి జగద్గురు శంకర్ల వారు బోధిస్తున్నారు ఈ భావ సంపదని మనం పంచుకొని పరిపుష్టము చెందుదముగాక నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ రికమెండ్ మై ఛానల్ టు అదర్స్ అండ్ సబ్స్క్రైబ్ ఇట్ ప్లీజ్ సపోర్ట్ అమ్మఒడి మాత అనంతానంద టు స్ప్రెడ్ ద ట్రూత్ ఆఫ్ ఎయిదర్ స్పిరిచువాలిటీ ఆర్ స్పై థ్యాంక్ యూ ఫర్ వాచింగ్